హాయ్, హలో, నమస్తే, welcome to my channel. This is Srilatha. ఈరోజు టాపిక్ వచ్చేసి ఉపాధి హామీ కార్మికులకు కేంద్రం ఒక శుభవార్త అందించిందండి. అది ఈ వీడియోలో చూద్దాం. ఓకే, కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ కార్మికులకు ఒక శుభవార్తను అందించడం జరిగింది. ఉపాధి హామీ వేతనాలను స్వల్పంగా పెంచడం జరిగింది. ఈ ఉపాధి హామీ కార్మికులకు చెల్లించే వేతనాలు 10%, 10% పెరగడం జరిగింది. 100 రోజుల పనిలో భాగంగా ఇప్పటి వరకు ఈ ఉపాధి హామీ కార్మికులకు 272 రూపాయలను రోజువారీ కూలీగా కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. దీనికి అదనంగా ఒక 10% పెంచి రోజువారీ కూలీని 300 రూపాయలకు పెంచడం అనేది జరిగింది. ఈ పెరిగిన వేతనం అనేది ఏప్రిల్ నెల నుంచే ఈ ఉపాధి హామీ కార్మికులకు చెల్లించడం జరుగుతుంది. అంటే ఈ నెల నుండి రోజు కూలి 300 రూపాయలుగా చెల్లించడం అనేది జరుగుతుంది. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి సుమా. ఈ వీడియో ఎవరికైతే నీడెడో, ఎవరికైతే అవసరమో తప్పక వారికి షేర్ చేయగలరు. Okay, bye, thank you.